యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. ఇప్పుడు మనం కాశీలోని దశాశ్వమేధ ఘాట్ వద్ద ఉన్నాము. అక్కడ బారులు తీరిన కోటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. కాశీ లేదా వారణాసి భారతదేశపు అతి ప్రాచీన నగరాల్లో ఒకటి. హిందువులకి అతి పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నది. ఇక్కడ ప్రవహించే గంగా నదిలో స్నానమాచరిస్తే సర్వ పాపాలు నశిస్తాయని హిందువుల నమ్మకం. అలాగే పునర్జన్మ నుండి విముక్తులవుతారని హిందువులు భావిస్తూ ఉంటారు. అసలు ఈ గంగా నదికి ఈ పేరు ఎలా వచ్చింది చూశారా? భక్తులంతా కూడా గంగమ్మ తల్లి మీద ఆసక్తితో స్నానమాచరించటానికి వచ్చి ఈ ఘాట్స్ అందరినీ సందర్శిస్తున్నారు. ఈ అసలు ఈ గంగా నదికి ఈ ఊరికి వారణాసి అని ఎందుకు వచ్చింది అంటే, వరుణ అసి అనే రెండు నదుల కలయిక ఈ నగరం వద్దే జరుగుతుంది. అందుచేత ఈ క్షేత్రానికి వారణాసి అని పేరు వచ్చింది. బ్రిటిష్ వాడు వాడుకలో దీన్ని బెనారస్ అన్నాడు. కాశ్యంతు మరణాన్ముక్తి, కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుందని భక్తుల విశ్వాసం. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శ్రీ కాశీ విశ్వేశ్వరలింగం ఇచ్చటనే కొలువై ఉన్నారు. అదిగో ఘాట్లు దగ్గర అందరూ కూడా పడవలెక్కి ఈ ఘాట్లు సందర్శించటానికి వస్తున్నారు. ఘాట్ అనే పదానికి విశాలమైనటువంటి మెట్లు అని అర్థం. హిందూ ఆచారాలు మరియు సాంప్రదాయాల్లో అంతర్భాగం. చాలామంది హిందువులు నదిలో స్నానం చేసిన తర్వాత ఆలయ సందర్శనం చేయటం అనేది మొదల నుంచి ఒక అలవాటుగా ఉంది. గంగా నది పశ్చిమ ఒడ్డున ఉన్న వారణాసిలో రికార్డు స్థాయిలో ఎనభై ఐదు ఘాట్లు వివిధ స్థాయిల్లో ఉన్నాయి. ముఖ్యంగా హరిశ్చంద్ర ఘాట్, మణికర్ణికా ఘాట్ ప్రధానమైనవి. ఇక్కడ దహన సంస్కారాలు నిరంతరం జరుగుతుంటాయి. ఇక్కడ గనక దహన సంస్కారాలు చేస్తే జీవుడికి మోక్షం కలుగుతుందని అంటారు.
అలాగే వారణాసి బారున ఆ నదీ తీరం వెంట అనేక ఘాట్స్, దాదాపు మూడు వందల యాభై ఘాట్స్ ఉన్నాయి అంటారు. వాడుకలో ఎనభై ఐదు ఘాట్లు, అలాగే ప్రధానమైన ఘాట్లు కొన్ని పద్దెనిమిది ఉన్నాయి. అస్సి ఘాట్, గంగా మహల్ ఘాట్, రేవాన్ ఘాట్, తులసి ఘాట్, ఆనంద్ ఘాట్, జైన్ ఘాట్, నిషాద్ ఘాట్, పంచకోట ఘాట్. ఇలా అక్కడ విశేషాన్ని పురస్కరించుకొని ప్రతి ప్రాంతానికి ఒక పేరు పెట్టారు. దీంట్లో దశాశ్వమేధ ఘాటు అక్కడ హారతి అక్కడి నుంచే ఇస్తుంటారు. అట్లానే మణికర్ణికా ఘాటు, హరిశ్చంద్ర ఘాట్లో ఎప్పుడు దహన సంస్కారాలు జరుగుతుంటాయి. లాలీ ఘాట్, చౌకీ ఘాట్, సోమేశ్వర ఘాట్, నారద ఘాట్, హనుమాన్ ఘాట్, శివాల ఘాట్, మహానిర్వాణ ఘాట్. ఇలా చెప్పుకుంటూ పోతే అనేక ఘాట్స్. ఈ నదిలో స్నానమాచరించి ముక్తి పొందండి.